గౌరవ సభ్యులు Etela Rajender గారు.
సార్, గౌరవ మంత్రి గారికి ఒక రెండే సూచనలు. ఒకటి, మీరు ఇప్పుడు పోడు వ్యవసాయం గురించి చెప్పిండ్రు, ఈ సంవత్సరం పరిష్కారం అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం. శంకరపల్లి మండలం ఒక లంబాడ తండా ఉంటుంది, గత 60-70 సంవత్సరాలుగా జీవిస్తున్న తండా. అలా అకారణంగా ఆ మొత్తం పల్లెని తీసుకోవాలని చెప్పి ఏదో ప్లాన్ చేస్తున్నట. దయచేసి నేను పేపర్లు పంపిస్తా, కొంచెం పరిశీలన చేయమని చెప్పి కోరుతున్నా. ఇక వాళ్ళ వ్యవసాయం తప్ప ఇంకోటి లేదు, వ్యవసాయ పొలాలే అవి. రెండోది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన బంధు గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం ఏమైనా దానికి ప్రతిపాదన ఉందా, నిధులు కేటాయించిందా చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాను.
గౌరవ అధ్యక్ష, గౌరవ సభ్యులు పెద్దలు Etela Rajender గారు చెప్పినట్టు శంకర్పల్లికి సంబంధించి సమస్య ఉందన్నారు. మరి ఆ మండలం ఏ జిల్లా కింద వస్తుందో నేను ఆ కలెక్టర్తో మాట్లాడతాను. వారు వివరాలు పంపిస్తే వెంటనే మా సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు, రంగారెడ్డి మా సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వెంటనే ఆ చర్యలు చేపట్టమని, ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత తప్పకుండా తీసుకుంటాం అధ్యక్ష.